నేను ఏ పని మొదలు పెట్టినా ముందుగా శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు, వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలోని శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామిని సోమవారం ఉదయం నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం ప్రారంభం సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేగా నేను గెలవడం తథ్యమన్నారు. ఈ కార్యక్రమంలో పెంచలకోన మాజీ చైర్మన్ రవీంద్రారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు పాపకన్ను దయాకర్ రెడ్డి, జేఏసీ కన్వీనర్ లక్ష్మీనారాయణ రెడ్డి, రాపూరు మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గడప గడపలో 76,000 ఇల్లు తిరిగిన, కానీ మన గ్రామానికి రాలా. అవసరం అనేది ఇక్కడ అడిగిన తక్కువే. ఇల్లు కావాలన్నారు, రోడ్డు, మెయిన్ గుడి. తప్పకుండా జగనన్న ప్రభుత్వంలో ముందు సీట్లో ఉండేది మీరే. వెంకటగిరి నియోజకవర్గం ఇది వరకు రాపూర్ మండలం లేదు. 2009లో మారిన తర్వాత, వెంకటగిరిలో వచ్చిన తర్వాత నేదురుమల్లి కుటుంబం నుంచి మాకు భాగ్యం కలగల మీకు సేవ చేసుకునేది. మేము ఎలా చేస్తాము, ప్రజల పక్షాన ఎలా ఉంటాం అనేది వెంకటగిరి వాసులకి ఆ పక్క అంతా తెలుసు. మీరు వినుంటారు జనార్దన్ రెడ్డి గారి గురించి, రాజలక్ష్మి. మామూలుగా ఇంటింటికి పోయినప్పుడు నేనే చూస్తూ ఉంటా మన అవసరాలను. మీరు అడిగేదానికన్నా నేను గుర్తించి మన ప్రభుత్వం రేపు తిరిగి మన ప్రభుత్వం కదా వచ్చేదే. అందరికీ మేలు చేసే మహారాజు జగనన్న, అవునా? మీ గురించి ఇంకా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు, ఇంకా మంచి పనులు చేస్తాడు. ఆయన చేసే మంచి పనులు అందించడానికి వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను పంపించాడు మీ దగ్గరికి. కొన్ని.